I'm అయితే నేను ఒక ఏమనుకున్నాను సార్ స్టార్టింగ్ ఇది హెడ్జుల్యూషన్ ఒకటే ఇది సూపర్ అయిపోయారు సార్ ఇది తైవాన్ సూపర్ నైపోయారు ఇది ఒకటే వేస్తే సరిపోతుంది అని అనుకున్నాను కాకపోతే మన వెటర్నే సారు తర్వాత మన సారు గారు అడ్వైస్ ఇచ్చారు మిగతా డిఫరెంట్ డిఫరెంట్ వేయాలి అని హెడ్జులూషన్ ఎడ్జుల్యూషన్ తర్వాత ఇంకోటి అదేంటి మనకి మొన్ననే మొన్ననే ఆన్లైన్ ఇక్కడ ఏం లేకుండా సార్ మొత్తం స్టేట్ వాళ్ళు చూసుకున్నాను ఇప్పుడు ఇప్పుడు డిస్ట్రిక్ట్ అయిపోయారు అనుకుంటున్నాను

తీసేసాము అయితే ఒక ప్రాజెక్ట్ ఇది వచ్చింది అని చెప్పేసి అవకాశం ఉంది అని చెప్పేసి ఇట్లా హెడ్జ్ చూశాను ఒక ఫోర్ ఏకర్స్ బయట మనకు రోడ్ మీద ల్యాండ్ ఉంటుంది సార్ హెడ్జ్ చూశాను తర్వాత సూపర్ నెప్పియో గ్రాస్ వేసాను వేస్తున్నాం సార్ ఇది సీట్ కోసమే పెట్టుకున్నాం సార్ ఇది ఇది శాంక్షన్ అయిపోయిన తర్వాత ఈ సీట్ తీసుకెళ్ళి అక్కడ గ్రోత్ చేసేసి టూ త్రీ మంత్స్లో అది గ్రోయింగ్కి వస్తుంది సార్ మొత్తం ఇది బ్రీడింగ్ పర్పస్ సార్ సైడ్ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ట్వంటీ ఫైవ్ రాదు సార్ ఎంతైంది ఇది కాస్ట్ ఇది ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ సార్ ఇది మొత్తం ఇప్పటి